అందరికీ నమస్కారం. సింగపూర్లో నివసిస్తున్న తెలుగు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు మమత. ఆయన అందరికీ సుపరిచితుడే. గత పది సంవత్సరాలుగా సింగపూర్ తెలుగు సమాజంలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ప్రస్తుతం వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. సంస్కృతి, సేవ, సమాజాభివృద్ధి ఈ మూడు విలువలతో తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ తెలుగువారి పట్ల, తెలుగు సమాజం పట్ల తన బాధ్యతను నిర్వర్తిస్తూ రాబోయే ఎస్టీఎస్ ఎలక్షన్స్లో ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న శ్రీ కురిచేటి జ్యోతీశ్వర్ రెడ్డి గారితో ఈరోజు ఒక ఆత్మీయమైన సంభాషణ జరుపుతున్నాం. ముందుగా మీ గురించి మా ప్రేక్షకులకు చెప్పండి.
అందరికీ నమస్కారం. సింగపూర్ తెలుగు సమాజం నేడు ఈ స్థాయిలో ఉంది అంటే మన పూర్వ అధ్యక్షులు ప్రకాష్ రావు గారు, సాంబశివరావు గారు, సత్యమూర్తి గారు, బివిఆర్ చౌదరి గారు, అరిమిల్లి రాధాకృష్ణ గారు, జవహర్ చౌదరి గారు, కేసాని దుర్గాప్రసాద్ గారు, రంగారవి గారు, కొమ్మిరెడ్డి రామకోటిరెడ్డి గారు మరియు ప్రస్తుత అధ్యక్షులు బొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు వారి కార్యవర్గ సభ్యుల కృషి ఫలితం. నేను గత తొమ్మిది సంవత్సరాలుగా సింగపూర్ తెలుగు సమాజంతో చురుకుగా పనిచేస్తున్నాను. వివిధ కమిటీల్లో అనేక కార్యక్రమాల ద్వారా నేను వైస్ ప్రెసిడెంట్గా సర్వీస్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆ అనుభవాన్ని యూజ్ చేసుకుని నేను మీ ముందుకి అది ఒక బాధ్యతగా భావించి ప్రెసిడెంట్గా పోటీ చేయడానికి వస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం నాకు మరియు మా కమిటీ సభ్యులందరికీ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. Thank you.
Singapore సమాజం వెలుపల మీ సర్వీసెస్ తెలియజేయండి.
నేను సింగపూర్ తెలుగు సమాజం వైస్ ప్రెసిడెంట్గా మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా నేను టోస్ట్ మాస్టర్స్ క్లబ్కి ఎక్స్ ప్రెసిడెంట్గా వ్యవహరించడం జరిగింది. రామకృష్ణ మిషన్లో యోగా వాలంటీర్ ఇన్స్ట్రక్టర్గా చేయడం జరిగింది. సద్గురు ఇషా ఫౌండేషన్లో కూడా నేను వాలంటీర్గా చేయడం జరిగింది. అంతేకాకుండా నేను రామచంద్ర మిషన్లో కూడా వాలంటీర్ సభ్యుడిని. మరియు మీ అందరికీ తెలుసు, నేను J-YOGA ద్వారా కోవిడ్ సమయంలో మూడు సంవత్సరాలు వితౌట్ బ్రేక్ ప్రపంచవ్యాప్తంగా జూమ్ ద్వారా యోగా తరగతులు నిర్వహించడం జరిగింది. ఆ యోగా తరగతుల ద్వారా చాలామంది లబ్ధి పొందారు.
నాకు సొంతంగా తెలియజేసింది ఏంటంటే, వాళ్ళు కరోనా వంటి వ్యాధులను కూడా నా యోగా క్లాసెస్ జాయిన్ అయ్యి వాళ్ళు క్యూర్ చేసుకోగలిగారు. ఇది నాకెంతో సంతృప్తి ఇచ్చిన విషయం. అంతేకాకుండా నేను గర్వంగా చెప్పుకోదగిన విషయం. ఇటువంటి సేవ చేసిన నేను ఒక సమాజంలో ఒక ఇన్స్పైరింగ్గా అందరికీ ఉండాలనే ఉద్దేశంతో, సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగు సంస్కృతి, సాంప్రదాయాలు, భాష అనే నా విలువలతో మీ అందరి ముందరకు నేను ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సేవే లక్ష్యం, వినయమే బలం, పరోపకారమే మార్గం. ఈ సిద్ధాంతాలను నేను నమ్మి మీ అందరి ముందరికి వస్తున్నాను.
తర్వాత ప్రశ్నలోకి వెళ్లే ముందు జ్యోతీశ్వర్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాల గురించి ఒక చిన్న ఏవి.
జ్యోతీశ్వర్ గారు సేవా ప్రస్థానం రెండు వేల పద్దెనిమిదిలో ఎస్టీఎస్ చరిత్రలో తొలిసారిగా మేడే వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆయన నాయకత్వం వహించారు. సమాజ సంక్షేమం కోసం మూడు సంవత్సరాల పాటు ఒక్క రోజు కూడా విరామం లేకుండా వ్యక్తిగతంగా యోగా శిక్షణ అందించారు. ఆరోగ్య అవగాహన కోసం పలు హెల్త్ టాక్స్ నిర్వహించారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు, ఆరోగ్య అవగాహన సదస్సులు విజయవంతంగా నిర్వహించారు. టోస్ట్ మాస్టర్స్ క్లబ్ అధ్యక్షుడిగా పనిచేశారు. అనేక మందికి క్లబ్ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కల్పించారు. సింగపూర్లో Isha Foundation, Ramakrishna Mission, Ramachandra Mission, Singapore Red Cross వంటి సంస్థల్లో స్వచ్ఛంద సేవలు అందించారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎస్టీఎస్ శ్రీనివాస కళ్యాణం కోసం నాణ్యమైన సావనీర్ రూపకల్పనకు బాధ్యత వహించారు. ఇతర సభ్యుల సహకారంతో కలిసి ఇరవై ఏడు వేల డాలర్ల నిధుల సేకరణకు తోడ్పడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఎస్టీఎస్ శ్రీనివాస కళ్యాణంలో పబ్లిసిటీ మరియు సావనీర్ విభాగాలను నిర్వహించారు. రెండు వేల ఇరవై మూడులో ఎస్టీఎస్ దసరా కల్చరల్ నైట్కి నాయకత్వం వహించారు. పదిహేను వందల మందికి పైగా హాజరైన ఈ కార్యక్రమం ఆర్థికంగా కూడా విజయవంతంగా ముగిసింది. రెండు వేల పదిహేడు నుండి ఇప్పటి వరకు ఎస్టీఎస్ ఆధ్వర్యంలో జరిగిన అనేక కార్యక్రమాలకు స్పాన్సర్షిప్లు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. వివిధ వర్గాలకు చెందిన అవసరమైన వ్యక్తుల కోసం నిధుల సేకరణలో, సహాయ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొన్నారు. కోవిడ్ సమయంలో మాస్కులు, డ్రై రేషన్ పంపిణీ, ఆక్సిజన్ సిలిండర్ల కోసం నిధుల సేకరణ, సింగపూర్లో చిక్కుకుపోయిన వారికి ఎస్టీఎస్ ద్వారా ఏర్పాటు చేసిన చార్టెడ్ ఫ్లైట్స్ కి సహాయం చేశారు. సూర్యారావు అనే కార్మికుడు అకాలంగా మరణించిన సమయంలో ఆయనకు అంతిమ సంస్కారాలు నిర్వహించడంలో మానవీయ దృక్పథంతో సహాయం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన కుటుంబ సభ్యులు ప్రత్యక్షంగా హాజరు కాలేని పరిస్థితుల్లో కడసారి వీడ్కోలు పలికేందుకు వీలుగా వీడియో కాల్ ఏర్పాటు చేయబడింది. ఇది కేవలం ఒక బాధ్యతగా కాకుండా పరమార్థ భావంతో, కరుణతో సహాయం చేయడం జరిగింది. అవసరంలో ఉన్న మనిషికి అండగా నిలబడటమే నిజమైన మానవత్వం.
మీరు నాయకత్వాన్ని ఎలా చూస్తారు?
నాయకత్వం అంటే మాటలతో కాదు, చేసి చూపించేది. నాయకత్వం అంటే అందరినీ కలుపుకుని ముందుకు తీసుకెళ్ళడం. నా లీడర్షిప్ స్టైల్ ఏంటంటే టు లీడ్ బై ఎగ్జాంపుల్. నేను చేసే యాక్టివిటీస్ ద్వారా సమాజంలో ఉన్న వ్యక్తులు ఇన్స్పైర్ అయ్యి ముందుకు వచ్చి వాళ్ళు బాధ్యతగా తమ వంతు కార్యక్రమాలని నిర్వర్తించడం, ఇదే నా నాయకత్వ లక్షణం.
ఈ ఎలక్షన్స్ ఎప్పుడు జరుగుతాయి? ఎలా వచ్చి ఓటేయాలి?
సింగపూర్ తెలుగు సమాజం నలభై తొమ్మిదవ వార్షికోత్సవ సమా సమావేశం ఫిబ్రవరి ఎనిమిదిన దేవన్ నాయర్ ఇన్స్టిట్యూట్లో జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో దీనిలో భాగంగానే నెక్స్ట్ టూ ఇయర్స్ ఏర్పడబోయే కమిటీని ఎన్నుకుంటారు. ఫిబ్రవరి ఎనిమిదిన దేవన్ నాయర్ ఇన్స్టిట్యూట్లో సింగపూర్ తెలుగు సమాజం ఎలక్షన్స్ జరుగుతుంది. దీంట్లో మీరందరూ వచ్చి మీ ఓటును వేసి మరియు మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు అందరినీ తీసుకుని వచ్చి ఓటు వేసి మా టీంని భారీ మెజారిటీతో గెలిపిస్తారని నేను విశ్వసిస్తున్నాను. దీనికి గాను కమిటీ ఇరవై ఐదు సభ్యులు ఉంటారు మా టీం తరపున. ఆ ఇరవై ఐదు మందిని మీరు ఎన్నుకోవాల్సి వస్తుంది. అవి ఎలా ఓటు వేయాలి ఏంటి అని మేము సోషల్ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ధన్యవాదాలు జ్యోతీశ్వర్ రెడ్డి గారు. మీ అనుభవం, అంకితభావం, సేవాభావం ఇవన్నీ మీ మాటల్లో స్పష్టంగా అర్థమయ్యాయి. మీరు రాబోయే ఎలక్షన్స్లో అత్యంత మెజార్టీతో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you thank you very much.
ధన్యవాదాలు.
Thank you.